మిషన్ కోతకు వచ్చేటట్టు కానీ అంత హైట్ లేదు. మిషన్ కోత మొత్తం మిషన్ కోత. అయ్యి దీనికి తెగులు తగిలింది, దానికి ఏదో డిసీజ్ వచ్చినట్టుంది. అవన్నీ అయిపోయినాయి, ముదురు వచ్చి చేస్తారు, దుక్కి చేస్తారు, నీళ్లు కడతారు మళ్ళా. కొంతమంది కాల్ చేస్తారు, కొంత సాకు సాకు. ఎంత మా కట్ట అది? ఇరవైకి తక్కువ. ఏం మీకు రైతుల దగ్గర నుంచి తెస్తారా, మీరే పండిస్తారా? ఏమాకది? మెంతాకు. ఏ మనం కొనాలంటే పదికి ఒకటి, పదికి రెండు ఇస్తారు మనకి. మెంతుకూర పదికి నాలుగు, ఇరవైకి రెండు, ఇరవైకి మూడు, ఇరవైకి నాలుగు. వచ్చేసాం. ఎక్కడికి వచ్చాము? తెనాలి. తెనాలి కదా, తెనాలి. అంటే ఏరియాలో ఆకుకూరలు తక్కువ రేటు. బర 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 చూడాలి ఏం జరుగుద్ది. ఇక్కడ కొత్త లైన్లు కూడా వేస్తున్నారు గిరే, ఎక్స్ట్రా ట్రాక్లు కూడా వేస్తున్నారు.
నాకు తెలిసి లైన్స్ కూడా ఎక్స్టెండ్ చేస్తారు. ప్రతి స్టేషన్ ఎక్స్టెండ్ చేస్తున్నారు.
అడిగితే ఎవరైనా స్థలం ఇవ్వాల్సిందే,
లాక్కుంటారు ఈకపోతే.
తప్పుకొని ఇవ్వాల్సిందే.
తెనాలి
మరి లేదంటే కాంపన్సేషన్ కట్టాలి.
కాంపెన్సేషన్ తగ్గడతారు. ఈ మధ్య కాలంలో ఎక్కువ డెవలప్ చేస్తున్నారు రైల్వేస్. అంటే ఇది ఆల్రెడీ ఉన్న లైన్ లాగుంది. అలంకార్ టాకీస్ సభ ఎప్పటిది ఇదా సాంబన్న?
అలంకార షాపింగ్
నువ్వు చిన్నప్పుడు షెడ్యూల్ వేసుకున్నప్పుడు హాల్ లాగుంది అలంకార్ టాకీస్.
అలంకార సామాన్ అంటే fifty seventy one seventy one fifty five అదే
ఈ మొబైల్ ఎవరిది? మొత్తానికి ఇక్కడ దాకా వచ్చాం.
తెనాలి
ఇక్కడ మెంతాక ఓనర్ ఉంది, మాట ఓనర్ ఉంది చూడండి. పది ఇరవై రూపాయలు అంట నాలుగు కట్టలు. మీ ఏరియాలో నాలుగు కట్టలు ఇరవై రూపాయలకి ఇస్తారా? కట్ట పది రూపాయలు.
చూడు ఫ్రెష్ అందరూ
ఫ్రెష్ నీళ్లు కూడా ఇంకా ఆర్లా అంతే కదక్క? వాడిపోయినట్టుంది, పొద్దునకు వచ్చినారా మీదే?
ఉదయాన్నే
ఇంత ఇంత బుడ్డ చెట్టు
యాడికి పెట్టాలా ఆరినట్టు
ఇసుకలో వేయడమే కదా.
ఇంత అద్భుతంగా ఉన్నారబ్బా ఫ్రెష్ ఐటమ్స్. మీ ఏరియాలో అసలు దొరకవు. ఇదో ఇది బచ్చలు అనుకుంటా, అది
ఆకుకూరలు
బచ్చలి. ఓ జారు జారు జారు. ఇవన్నీ బ్యాగుల్లో పెట్టుకొని అమ్ముకుంటా ఉంటుంది.
Time waste.
ఈ రూట్ ఏడదా పోతావమ్మా?
విజయవాడ.
విజయవాడ. అప్పటికి అయిపోతాయా?
సాయంత్రం
బండ్లోనే అయిపోతాయా?
సాయంత్రం
అక్కడ షాప్ పెడతారా?
ఇదే
ఈ ట్రైన్లో పోతారు, అమ్ముకుంటారు, మళ్ళీ తెస్తారు. ఆడాడ అమ్ముతారు? మార్కెట్లో అమ్ముతారా?
అంటే నాలుగు ఊళ్ళు అట్లా కలిసి ఉంటాయి చూడు, అట్లా వచ్చే పోయే ఊళ్ళు ఉంటాయి అట్లా.
ఓ బజార్లో పెట్టి అమ్ముతారు. మీకు పోలీసు వాళ్ళు ఇబ్బంది పెట్టరా?
ఎవరేమన్నా కూరకి ఎవరు
రోజు మీద ఎన్ని అమ్ముతావు అక్క?
వెయ్యి రూపాయలు కమ్ముతాం. ఒక ఐదు ఆరు మూటలు ఉంటే
తోటకాడ ఐదు వందలకు కొంటారు, వెయ్యి రూపాయలకి అమ్ముతారు. ఒకవేళ ఇంకా సేల్స్ ఎక్కువ అయితే అప్పుడు ఎట్లా చేస్తారు?
ఎక్కువ ఎత్తుకెళ్తాం.
మీకెట తెలుస్తుంది? తెలియదు కదా.
అంటే కొన్ని పెందలాడు అయిపోయినాయి అనుకో, కొన్ని పేపర్లు చదువుతారు.
ఉహుం. అంటే మీకు ఏ వారం ఏది పెరుగుతుంది అనేది ఒక ఐడియా ఉంటుంది. ఇది యొక్క పరిస్థితి. చాలా మంది ఉన్నట్టున్నారు మీరు.
బాక్స్ అంతా వాళ్ళే సార్. అంటే
ఆ?
ఒక బాక్స్ అంతా అంటే మిగిలిన
ఆహా. నేను ఒకడిని చూసినా అన్న, వాడు ఏం చేస్తాడు తెలుసా? ఆ, పూతల పట్టులో ఆ, ఇంత పెద్ద టిన్కి టీ పోసుకుంటాడు, తిరుపతికి వస్తాడు, ఆడైపోద్ది, మళ్ళా ఆడ పట్టుకుంటాడు, మళ్ళా వస్తాడు, ఆడైపోద్ది. వాడికి అదే పని అంట, పొద్దున సాయంత్రం పొద్దున సాయంత్రం అదే పనిలో పోతా ఉంటాడు, వస్తా ఉంటాడు టీ. ఇది పరిస్థితి.
పది రూ- ఇరవై రూపాయలు టికెట్ ఉంటుంది సార్ వాళ్ళకు.
ఉమ్.
ఎంత ట్రైన్ టికెట్? ఇరవయా?
వీళ్ళకి సీజన్ పాస్లు ఉంటాయి.
ఎంత పాస్ నెలకి? ఐదు వందలు.
Hi bro,
ఐదు వందలు రోజుకి మూడు వందలు, ముప్పై రూపాయలు.
హాయ్, నమస్తే. నేను మీ కేఎస్ నాయుడు, KSnenusaitham ప్రశ్నిస్తాం యూట్యూబ్ ఛానల్ చూస్తాం. మరి లాంగ్ టైం క్యాంప్ వేసినాము. ట్రైన్లో పోతా అంటే ఫ్రెష్ ఆకుకూరలు. అరుణ్ కవిన్ ఈ అక్క, బాబు అక్క కాదు ఇక్కడ అన్న. టాపిక్ ఈరోజు వచ్చేసి మన పార్లమెంట్లో ఈ జమిలీ ఎలక్షన్ సంబంధించి జమిలీ ఎలక్షన్ సంబంధించి బిల్ పాస్ చేసే పరిస్థితికి వచ్చినట్టుంది.
ఇంకొక పన్నెండు కిలోమీటర్లు.
ఒకవేళ బిల్ కానీ పాస్ అయితే కనుక ట్వంటీ ట్వంటీ సెవెన్లో ఎలక్షన్స్ జరిగేటటువంటి సిచ్యువేషన్ ఉంటుంది. అయితే జమిలీ ఎలక్షన్స్కి టూ బై థర్డ్ మెజారిటీ ఉండాలి. ఆల్రెడీ ఎన్డీఏకి కొన్ని పార్టీలు సపోర్ట్ చేస్తున్నాయి కాబట్టి టూ బై థర్డ్ ఉండాలి. టూ బై థర్డ్ కానీ వస్తే కనుక జమిలీ ఎలక్షన్స్కి బిల్ పాస్ అయితే, ఒకవేళ ట్వంటీ సెవెన్లో ఎలక్షన్ జరిగినా కూడా తర్వాత మున్సిపాలిటీ కార్పొరేషన్స్ ఎలక్షన్స్ కూడా మోస్ట్ ప్రాబబ్లీ ఒక వన్ ఇయర్ తర్వాత జరుగుతుంది. సో దీనివల్ల మరి గవర్నమెంట్కి నష్టమా లాభమా అనేది పక్కన పెట్టేస్తే ఒక డిసిషన్ అనే అనుకోవాలి. కానీ దీంట్లో కొసమెరుపు ఏంటంటే ఏదైతే పోస్టల్ బ్యాలెట్ విధానం అయితే కాదు, మామూలే ఈవీఎం ప్రాసెస్లోనే ఉంటుంది. కాబట్టి తదా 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 ప్రజ సమోసా అంట తింటారా? నా సమోసా తింటా అన్న.
సమోసాలు వద్దా? ట్రైన్ అన్న తర్వాత కాఫీలు సమోసాలు తినాలా తాగాల, అప్పుడే ఆ ట్రైన్ జర్నీకి న్యాయం చేసినట్టు ఉంటుంది. ఏం తినకుండా తాగకుండా వస్తే ఎట్లా? మనం రిటర్న్ పోతా అంటే అక్క దగ్గర రెండు నాలుగైదు కట్టలన్నీ ఎత్తుకోపోయి ఉండేటోళ్ళు. మళ్ళీ సాయంకాలం ఏ టైంలో మీరు?
ఆరింటికి అక్కడ ఆరు గంటలకు
ఆరు.
ఏడున్నర.
విజయవాడలో ఆడుంటారు?
ఆ ఏరియా కానీ ఒకసారి చూసాను.
అది ఆడుంటారు అంట రైల్వే స్టేషన్ దగ్గర ఉంటారా?
రైల్వే స్టేషన్
ఆ ఏంలే, ఈసారి వచ్చేటప్పుడు అక్కడేమైనా ఉంటావేమో, నాలుగు కట్టలు ఎత్తుకెళ్దామని.
ఆహా, అక్కడ ఉన్న మేము
వదినా
మా మంచినీళ్ళు నాయే, మా మంచినీళ్ళు నాయే.
ఈ ఈ అవ్వ ఈ ఈ అవ్వ కూడా అదే వ్యాపారం,
తాగలు అసలు
ఈ అవ్వ కూడా అదే వ్యాపారం. కట్టబట్టుకో కట్టబట్టు,
అట్ట ఏడుందయ్యా దగ్గర.
ఈ కూడా అదే వ్యాపారం. ఆకుకూరలు పది వద్దు చూడు, అన్ని నీళ్లు నీళ్లతో కూడిన వ్యాపారం.
ఎవరు చూపిస్తుందా?
లైవ్ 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 అందరు చూస్తున్నారు.
బొమ్మలా
ఏమే వ్యాపారం కదా, అది సంగతి.
మా
కష్టపడే వాళ్ళ తత్వం అటు ఉంటది, కూర్చొని తినుకునే వాళ్ళు కష్టం.
తమ్ముడు ఏమ్మా ఎర్రచొక్క లాస్ట్ వాళ్ళ
రూపాయి
రిటర్న్లో ఇస్తాను. ఒక నిమిషం. రూపాయలు రాలేదు.
నేను వెళ్ళిపోతాండా.
అయ్యో, మేము విజయవాడ దాకా వస్తాం. రూపాయలు ఇంకా రాలేదు, ఇస్తా. ఓకే.
మరి ఆ మూట చేతిలో చేతి మూటల మీద దేవుడు సహాయం చేయాలి కానీ రోజుకి రూపాయలు తెలియక
అది వ్యాపారం. ఇదండి ట్రైన్లో పంచాయతీ, ట్రైన్లో మంచి చెడ్డ, ట్రైన్లో బంధువులు, కొత్త బంధువులు, ఫ్రెండ్స్,
అటు చేయాల్సింది.
ఏం చేయలేం మనం. ఒక్కరే దొరికిందంటే అల్లాడి ఇద్దరు ముగ్గురు ఉంటారు, ఒక్కడే ఉంటాడు. ఇంకా అవుట్.
మీదే ఊరిలా?
మాదిలూరు.
గుంటూరు చెరుగడ బాగానే కొంటారు. ఫోన్ చేస్తే కొనుక్కోను.
నువ్వెంతకు అమ్ముతావా?
కట్ట పది రూపాయలు, ఇరవై.
ఆ, అట్ట కాదు, రోజుకి ఎంతకు అమ్ముతావు? నీ కష్టం పోనీ ఎంత మిగులుతుంది అంటాను.
మాకెంత కూలి మోయిన ఒక నాలుగు వందలు ఐదు వందలు.
కూలు మోయం చేయి నీకు ఇంతకింత గొడ్డు చాకరీ చేయడము.
మరేం చేస్తాయ్యా, మాకు ఇప్పుడు మిషన్లు వచ్చినాయి కదా.
ఆ, ఏం మిషన్లు?
ఇప్పుడు పనులు ఈ కోతలు కోసే మిషన్లు, నాటు మిషన్లు
అవును, మీ వరి నాట్లు ఏం చేత కదా మీకు?
మాకు అన్ని కుదురు.
ఉమ్,
మేము ఇప్పుడు మిషన్లు వచ్చేలాకి వెళ్తల్లా.
ఉమ్. దగ్గర టీం ఉందా? ఒక పది ఇరవై మంది ఉంటారా నాట్లకి? వచ్చేస్తారు అయితే మాతో పాటు చెప్పినప్పుడు ఒక మూడు నెలలు
ఏడొస్తున్నారు వీళ్ళందరూ వ్యాపారాలు.
మాట్లాడుకోండి. ఎకరాలు ఎకరాలు మాట్లాడేసుకోండి. ఒక ఊరికి వచ్చింది అనుకోండి ఉండడానికి మీ ఏరియా నుంచి వస్తారు మాకు.
అటు నెల్లూరు సైడ్ వస్తారు.
ఆ మాకు ఈ రోజు వచ్చింది బా వెస్ట్ బెంగాల్ వాళ్ళు.
వీళ్ళు
వాళ్ళు మనుషులు కాదు, రాక్షసులు. ఆ, ఒక బ్యాచ్ మాట్లాడుకోండి.
నాట్లేరు, కోతలు కోసారు. ఇదివరకు కోసారు కానీ ఇప్పుడు ఈ కోత పనులు లేవు.
నాట్లు అసలు మానేసిండ్రు అందరూ.
నాట్లు బురదలు వేయలేరు.
ఆ,
ఇసుకలో వేస్తాం, మాకు అలవాటు, బురద అలవాటు.
ఓకే.
ఇసుక నాట్లు వేస్తాం. ఏదో పని మరేం చేస్తాం.
వర్షాలు బాగా పడేట్టున్నాయి. ఒక కారు అయిపోయింది కదా
ఆ మొక్కజొన్నలు నాటుతారు.
మళ్ళా దాని తర్వాత మళ్ళా వరి.
గొరేరు మొక్కజొన్నలు వేసి వదిలేస్తారు.
ఆ?
మళ్ళీ ఎనిమిదో నెలలో మళ్ళీ ఓరేస్తారు.
ఒక్క కారే వేస్తారు వరి?
ఆ ఒకసారి నెల్లూరు సైడ్ మూడు మూడు సార్లు వేస్తారు.
ఏం వేస్తారు ఇక్కడ? ఆ, మూడు.
ఏడైరు.
ఉమ్. ఏం వేస్తారు వరి?
ఇప్పుడు వరేసి ఇప్పుడు ఇప్పుడు మసూరు కాదు, మామూలు తినే గింజలు మామూలుగా
ఏం వేసింది? గుడ్డలా, మసూరా? ఆహా,
అటేసి మామూలుగా ఇప్పుడు కోట బియ్యం రాట్లా వాటికి వెళ్ళిపోతాయి అని ఆ బియ్యం.
అవును. ఆహా, రేషన్కి వెళ్తే.
సెవెంటీ ఫోర్లు అలాగా సెవెంటీ ఫోర్లు ఉన్నవాళ్ళు కొనుక్కునే వాళ్ళు కొనుక్కుంటారు, రేట్ ఎక్కువ.
ఇప్పుడు మీకు రేట్లు ఎట్లా? గవర్నమెంట్కి అమ్ముతుంటారా, దళారులకు అమ్ముతుంటారా?
గవర్నమెంట్ వదులుతా అమ్ముతారు కొంతమంది పెద్ద రైతులు ఉంటలా, వాళ్ళు గవర్నమెంట్ వదులుతారు.
డబ్బులు ఇస్- అవును. ఉహుం.
మామూలు వాళ్ళు మామూలుగా బా బోకరా చేస్తారు చూడు, వాళ్ళకి వదులుతారు.
ఉహుం. ఎంత పడుతుంది కింట?
పడితే పదిహేను వందలు బస్తా.
బస్తా అంటే అరవై కేజీలు, డెబ్బై ఐదు కేజీలు,
పదిహేను వందలు మామూలు కింట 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 కింట
యాభై కేజీలా? అంత తక్కువ ఉండవు. కింట కింట పదిహేను వందలు అంటే పదిహేను రూపాయలు కేజీ.
అయ్యా. ఆ చిన్న పదిహేను వందలు అంటే తేడాగా ఒక ఐదు ఆరు బస్తాలు కొనుక్కోవాలి
రైతే రాజు పోయింది. దళారులే రాజులు.
నేను చెప్తున్నా, కార్లు బెంజ్ కార్లో తిరగాల, ప్రభుత్వాల్లో మాత్రం ఫ్లైట్లలో తిరగాల.
వాళ్ళు.
ఉం?
మన శ్రమ, మనం కష్టపడుతుంటాం జనాలు మాకు.
కష్టం అంతా మనదే. వాళ్ళకి ఇప్పుడు ఎత్తుకెళ్తాం ఆకుకూరలు, వాళ్ళు కట్ట ఐదు రూపాయలు కన్నారు, కట్ట పది రూపాయలు కట్ట చెబుతున్నాం.
ఉమ్, ఉమ్. బేరం ఆడతారు మళ్ళా.
కేజీ ఉల్లిపాయ వచ్చి వంద రూపాయలు, అవి అయితే బాగానే తీసుకుంటాం.
అయ్యి, ఆరు మాట్లాడుతుంది. టమోటాలు కూడా తగ్గినట్టున్నాయి కదా రేట్లు.
మా చీరాల్లో మాత్రం నలభై అరవై అంటున్నారు, యాభై రూపాయలు అంటున్నారు.
యాభై అంటున్నారు, మొన్నటిదా డెబ్బై ఉన్నింది.
రేటు ఉంది. చాకరీ చేసే వాళ్ళకి ఏం లేదు,
ఐదు ఐదు కేజీలు ఇస్తారా?
ఆ?
ఐదు కేజీలు ఇస్తారా?
నాటుకాయలు అయ్యి వందకి ఐదు కేజీలు నాటుకాయలు.
చాకరీ చేసే వాళ్ళకి ఏమి లేదు.
ఉమ్.
కూర్చొని అమ్మి చేసే ఉన్నవాళ్ళు
ఈ ఏరియాలో ఏ ఏ పంటలు ఎక్కువ పండుతాయి?
వరి వేస్తారు ఎక్కువ.
బంతి.
బంతి పూలు, మామూలు చామంతి పూలు, కనకాంబరాలు. మరి మనకి చీర
ఉహుం. పూల తోటలు ఎక్కువ.
అమ్మయ్య మహేష్ కూడా ఇటే కొనుక్కెళ్తుంటారు మొన్న.
అది వాట్సాప్ స్టూడెంట్ వాళ్ళకి ఎగ్జామినేషన్స్ ఇచ్చున్నారు, ఒకసారి రిమైండ్ చేసుకోండి. నాకు ఇచ్చున్నారు, ఒకసారి రిమైండ్ చేసుకోండి. నా I think తొందరలోనే అఫీషియల్గా కూడా నోటిఫై చేసి tenth class students and intermediate స్టూడెంట్స్కి ఎగ్జామినేషన్ షెడ్యూల్ అయితే గవర్నమెంట్ ఆఫ్ ఏపీ అలాట్ చేసినట్టుంది. ఆ, అది సబ్ ఎగ్జామ్స్ ఎప్పుడు ఏంటి అనేది. సో నాకు సిగ్నల్ లేదు. So let's continue. Barrage Krishnamma temple చేసేసండి, ఎందుకంటే అందరూ ఆ, అందరూ విజయవాడకు వచ్చి టెంపుల్ చూడలేరు కదా.
అటుపక్క అటుపక్క వస్తుంది.
నేను లైవ్ లో చూపిస్తా చూడండి దుర్గామాత.
విజయవాడ విజయవాడ తర్వాత ఏంటి? గుంటూరు చెన్నై కూడా బాగుంది.
ఇక్కడ మా బ్రదర్స్ ముగ్గురు నిలబడి ఉన్నారనమాట, ఒక్కరు కూడా పట్టుకోలే. Take safety. అరే ఫ్రమ్ మీరిద్దరు ట్విన్సా? అరే ట్విన్స్, ఒకే షర్టు.
మాటలో ఉన్నారుగా, అందుకే జాగ్రత్త ఉండాలి.
చాలా కేర్ఫుల్గా ఉండాలి.
అయిపోతుంది బస్సు.
ఫుట్పాత్ జర్నీ ఎప్పటికీ ప్రమాదం.
చెట్టు
ఉమ్. మీది ఇక్కడ కాదే, మీ ఏరియా కానట్టుంది.
ఆ? ఎక్కడ కాదు, మా చీరాల.
చీరాల. ఎక్కడికి వెళ్తా అన్నా?
విజయవాడ అది.
కటింగ్ భలే ఉంది. పుష్ప. ఆ?
కాదు,
ఇంకేటి?
మామూలుగా.
రౌండ్ నెక్ పెట్టింది.
ఓకే, ఏం చేస్తుంటారు?
కాలేజ్.
కాలేజ్? ఏ కాలేజ్?
విజ్ఞాన భారతి.
ఏ గ్రూపు?
ఎంపీసీ.
ఓకే, మీరు కూడా మీ కాలేజ్ యూనిఫామ్ అది?
ఆ!
ఆ?
ఇది మామూలుగా వేసుకున్నాం షర్ట్. ఇది విజ్ఞాన భారతి ఉండే వైట్ వైట్ చెక్స్.
మీ ఇద్దరు ట్విన్స్ లెక్క ఉంటారు ఏందబ్బా? ఒకటే హైట్, కొంచెం హైట్ నువ్వున్నావు, ఆ, సన్నగా కట్టి పుల్లలాగా, స్లిమ్గా ఏమైనా ఉంటున్నారా ఏమే? fitness మెయింటైన్ చేస్తా అన్నారా?
సిక్స్ ప్యాక్ అది.
ఉండాలి ఈ రోజుల్లో యూత్కి ఉండాలి సిక్స్ ప్యాక్.
ఏ సరే అంతేనా?
అంతే అంతే.
మీ education
బాగుంది.
ఏ సబ్జెక్ట్ బాగుంటుంది?
అక్కడ maths one A one B బాగుంది.
మ్యాథమెటిక్స్ ఎవరైనా?
ఎన్బిఆర్ అని ఒకసారి.
ఎన్బిఆర్ బాగా చెప్తాడా? సెకండ్
సెకండ్.
ఇదండి మీ విజ్ఞాన స్కూల్ విద్యార్థులు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు. ఎన్బిఆర్ అంట. సూపర్, పిల్లకాయని తీర్చిదిద్దండి. కుమ్మేయండి సార్, ఇబ్బంది ఏం లేదు, చదువుకునేటట్టు చెప్పండి. లైవ్
లైవ్ పెడుతున్నారా? ఆపేయండి.
కూడా
లైవ్ ఏం మంచిదేగా మీ కాలేజ్ నుంచి.
లైవ్.
నువ్వే చెడిగా అని చెప్పలేదు కదా, చెప్పాలా? యూత్ యూత్ ఎట్లా ఉండాలి తెలుసా? మోటివేషన్ లెక్క ఉండాలా. డ్రైవింగ్ వచ్చా? లోపలేస్తారు. మూడు సార్లు చూస్తారు, నాలుగోసారి మీ పేరెంట్స్ ఎత్తుకుని పోయి లోపలేస్తారు.
ఏజ్ ఉంది సార్. ఎయిటీన్ నైన్టీన్ ఉండే ఏజ్.
ఎయిటీన్ వాళ్ళు అసలు బండి తోలకూడదు, దొరికితే చెప్తున్నా.
నైన్టీన్
ట్వంటీ వన్కి నీ డ్రైవింగ్ లైసెన్స్ తెచ్చుకో.
ట్వంటీ
ఉమ్. సరేనా? డ్రైవింగ్ లైసెన్స్ తెచ్చుకొని డ్రైవ్ చేయండి, ర్యాష్గా డ్రైవ్ చేయొద్దు. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నా కూడా చెప్పండి. హెల్మెట్ ఖచ్చితంగా, అది జియో పాస్ అయ్యి ఉంది, పోలీసుల కేసులు డబ్బులు లేవంట, దొరికితే ఎత్తేస్తారు మీకు.
హైకోర్టు కూడా ఆదేశాలు
ఇచ్చింది ఆల్రెడీ, సీరియస్ యాక్షన్ తీసుకోమంటుంది. ఎందుకంటే పిల్లలు ర్యాష్ డ్రైవ్ చేసి యాక్సిడెంట్లు ఎక్కువ చేస్తున్నారని, దానివల్ల పేరెంట్స్ సఫర్ అవుతున్నారని కొన్ని సోషల్ ఎలిమెంట్ సంబంధించినటువంటి కేసులు పడుతున్నాయి. ఉమ్, నీ పేరేంటి?
జస్ట్
జశ్వంత్. ఏమంటే ఇష్టం? ఏమంటే ఇష్టం? స్పోర్ట్సా, గేమ్సా?
స్పోర్ట్స్.
ఏం ఆడతావు?
కబడ్డీ.
కబడ్డీ. లెఫ్టా రైటా? మిడిలా?
లెఫ్ట్.
లెఫ్టా? లెఫ్ట్ అంటే స్ట్రెంత్ బాగుండాలనే. ఫాలో అప్ చేసుకుంటావా బాగా? స్కూల్ వరకు, కాలేజ్ వరకు ఆడతావా, లేకపోతే డిస్ట్రిక్ట్ వైజ్కి ఏమైనా వెళ్తున్నావా?
ఏం వెళ్ళం.
సరదాని సీరియస్గా తీసుకోవాలా? ఇదో ఈ పిల్లగాడు వచ్చేసి కబడ్డీ ఆడతాడంట. సో నాకు తెలిసి మనకి ఎవరున్నారు కబడ్డీ? ఆ, ఒకవేళ నా వీడియో చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే, సురేష్ నువ్వు స్పోర్ట్స్ కదా, నీది ఖోఖో అనుకుంటా, కబడ్డీకి సంబంధించి ఏదైనా కావాలంటే చెప్పు. అది మన విషయం.
యూట్యూబ్ ఛానలా సార్ మీది? పేరేంటి?
KSnenusaitham. నీకేం ఇష్టం?
Cricket.
Teacher.
Cricket cricket.
Cricket అంటే విజయవాడలో వస్తే అది ఉంది కదా క్లబ్, వెళ్తున్నావా?
ఉండే చీరాలలో.
మీకు చీరాల్లో లేదనుకుంటా.
ఆహా, బాయ్స్ స్కూల్ ఉంది మామూలుగా, అంటే పెద్ద గ్రౌండ్ లాగా. ఏంటి సార్?
KS నేను ఎన్ఈఎన్యు సైతం ఎస్ఐ. ఒక్క నిమిషం ఉందా, అటు రాదులే.
ఉమ్,
సబ్స్క్రైబ్ కొట్టు, legal services ఎక్కువ ఉంటాయి.
ఉమ్. మాదేనా ఇది?
మీదే
వరికోతలు.
ఎక్కువ legal services ఎక్కువ ఉంటాయి. ఒకవేళ ఏదైనా స్టూడెంట్కి సంబంధించినటువంటి ఇష్యూస్ కానీ, ఆడపిల్లలకు సంబంధించిన ఏదైనా ఇష్యూస్ ఉన్నా టెక్స్ట్ మెసేజ్ చేస్తే మనం లీగల్గా ఏదైనా ఉన్నా చేయగలం, జీరో కాస్ట్తో.
ఆ, ఉమ్, ఉమ్, ఆ,
అంటే మనకి చేతనైనంత education పరంగా ఎవరైనా సఫర్ అవుతున్నా కూడా రీజనబుల్గా ఏదైనా చేసుకోవచ్చు.
ఉమ్.
సఫర్ అవుతున్నా కూడా రీజనబుల్.
మన కాలేజీ లైవ్ వస్తుందిరా.
ఏమైనా ఆపేస్తాడు ఇప్పుడు.
ఇదిగో లైవ్, అదిగో లైవ్,
ఈ ఈ పిల్లగాడు చూడు, నా హైట్ ఉన్నాడు వీడు. వీడు చూడు నా హైట్ ఉన్నాడు.
అదిగో.
చూపించేస్తా ఆల్రెడీ. తప్పేముంది, మనం దొంగతనం చేస్తాం కాదు కదా.
దొంగతనం చేయపోయినా ఆడ మామ చూసారు అనుకో.
ఏమైంది
మంచోళ్ళు కాదు అసలు.
ఏమైంది వేరే
నేను కాలేజ్ ఎగ్గొట్టచ్చు అందుకని.
అదే మ్యాటరు.
అది మ్యాటర్. అది కాదు.
అంటే ఇప్పుడు ముగ్గురు అదే పనిలో ఉన్నారా?
లేదు, ఈడక్కడే ఎగ్గొట్టింది. వాడు అక్కడే ఎగ్గొట్టింది, మేము కాదు.
మోషన్స్ అని చెప్పు, మోషన్స్ అని చెప్పు.
కాలేజ్
కాలేజ్ ఎగ్గొట్టినావు కదా, ఎందుకు ఎగ్గొట్టినావు అని అడుగుతావు.
సార్
సార్ మోషన్స్ సార్ ఏం చేయాలని అయిపోయిందా? ఎందుకు రాలేదు అన్నా అనుకో, నా ప్రాబ్లం అది సార్ అని చెప్పు. ఏమన్నా అంటాడా? అండే కదా.
ఏమన్నా ఏమన్నా
మరే ఇప్పుడు ఫీవర్ అన్నావు అనుకో, హాస్పిటల్కి వెళ్ళావా లేదా? కడుపు నొప్పి అన్నావు అనుకో, టాబ్లెట్ వేసుకున్నావా లేదా? ఇంకోటి అంటే ఇంకోటి. అదే మోషన్స్కి ఏడ ఉండాలా?
ఇంట్లో
ఇంట్లో ఉండాలా? ఒకవేళ కాలేజీకి వెళ్ళావు అనుకో, ప్రతి ఐదు నిమిషాలకి నువ్వు ఆడికి వాష్రూమ్కి వెళ్ళాలా? వెళ్ళలేవు కదా.
ఎందుకు లైవ్ పెట్టలేదు?